కుమారుడి కళ్ల ముందే కన్నతల్లి దుర్మరణం. ఆమదాలవలస పారిశ్రామిక వాడ సమీపంలో ఘటన. బూర్జా మండలం కొల్లివలసకు చెందిన నన్నగొప్పల భానుమతి కుమారుడు మణికంఠతో కలిసి ద్విచక్ర వాహనంపై srikakulam వెళ్తుండగా ఫ్లైఓవర్ వంతెన మలుపు వద్ద కొబ్బరికాయల లోడుతో పాలకొండ వైపు వెళ్తున్న లారీని వీరి వాహనం ఢీకొనడంతో భానుమతి అక్కడికక్కడే మృతి చెందగా కుమారుడు మణికంఠ తీవ్రంగా గాయపడ్డారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కుమారుడి కళ్ల ముందే కన్నతల్లి దుర్మరణం. ఆమదాలవలస పారిశ్రామిక వాడ సమీపంలో ఘటన. బూర్జా మండలం కొల్లివలసకు చెందిన నన్నగొప్పల భానుమతి కుమారుడు మణికంఠతో కలిసి ద్విచక్ర వాహనంపై srikakulam వెళ్తుండగా ఫ్లైఓవర్ వంతెన మలుపు వద్ద కొబ్బరికాయల లోడుతో పాలకొండ వైపు వెళ్తున్న లారీని వీరి వాహనం ఢీకొనడంతో భానుమతి అక్కడికక్కడే మృతి చెందగా కుమారుడు మణికంఠ తీవ్రంగా గాయపడ్డారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కుమారుడి కళ్ల ముందే కన్నతల్లి దుర్మరణం. ఆమదాలవలస పారిశ్రామిక వాడ సమీపంలో ఘటన. బూర్జా మండలం కొల్లివలసకు చెందిన నన్నగొప్పల భానుమతి కుమారుడు మణికంఠతో కలిసి ద్విచక్ర వాహనంపై srikakulam వెళ్తుండగా ఫ్లైఓవర్ వంతెన మలుపు వద్ద కొబ్బరికాయల లోడుతో పాలకొండ వైపు వెళ్తున్న లారీని వీరి వాహనం ఢీకొనడంతో భానుమతి అక్కడికక్కడే మృతి చెందగా కుమారుడు మణికంఠ తీవ్రంగా గాయపడ్డారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.